మన దేశంలో ఎవరు ఉండొద్దు. మరి నిజమే కదా, గతంలోనేమో ఆకలి కోసం ఉంటుంది, ఇప్పటికి కూడా అక్కడక్కడ అన్నం అనే వాళ్ళు కొందరు ఉంటా ఉంటారు. ఏంటి వెల్ బీయింగ్, మరి ఆరోగ్యం మంచిగా ఉండాలి, ఆర్థికంగా కూడా మంచిగా ఉన్న రోజే మన దేశం కదా. మంచి ఎడ్యుకేషన్ కావాలి, దానికి సంబంధించి వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడేటట్టు ఈ మన పిల్లలందరినీ చదివించాలనేది. అట్లాగే జెండర్ ఈక్వాలిటీ చూస్తురా?
చూస్తలేరా?
ఆ? అప్పుడు వేరే, ఇప్పుడు చూస్తున్నారు కదా, మంచిగానే మంచిగానే ఉంది. కానీ అది కాదు కదా, సమానం అన్నప్పుడు సమానం ఉండాలి కదా. మీరు కూడా సమానం ఉండాలంటే ప్రభుత్వం ఇప్పుడు అన్నిట్లలో సమానం యూజ్ చేసుకోవాలి కదా. యూజ్ చేసుకుంటురా? ఇప్పుడు సర్పంచ్ పదవి, వార్డు మెంబర్లు, ఇట్లా ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు అయితే.